నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. కాంగ్రెస్ అధ్యక్షురాలు YS Sharmila గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ లో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు అయితే చేసింది. అయితే మరి ముఖ్యంగా మనం లిక్కర్ స్కామ్ కు సంబంధించి అన్ని నిజాలు రాబట్టాలి, అసలు ఈ డబ్బంతా ఎక్కడ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి షర్మిల వ్యాఖ్యలు చేస్తుంది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, లిక్కర్ స్కామ్ కు సంబంధించి డబ్బంతా ఎక్కడ పెట్టాడని జగన్మోహన్ రెడ్డిని YS Sharmila గారు మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడాలి మేడం?
అంటే ఇన్ని రోజులుగా ఆవిడ ఎందుకు కమెంట్ చేయలేదు, ఈ మధ్యలో బయటికి రాలేదు, mithun reddy arrest తర్వాత షర్మిల గారు వచ్చి మాట్లాడకపోవటం చాలా అనుమానాలకు తావిచ్చింది. ముఖ్యంగా నిన్న మనం కూడా మాట్లాడాము, విజయసాయి రెడ్డి గారు వైసీపీకి సంబంధించి 6 ఎమ్మెల్యేలతోటి టచ్లో ఉన్నారు, వాళ్ళని కాంగ్రెస్లో కలుపుతారేమో అనే సందేహం నిన్న చాలామంది వ్యక్తపరచడం జరిగింది. మనం కూడా దాని మీద మాట్లాడాం. అయితే ఇవాళ షర్మిల గారు చాలా ఓపెన్గా మాట్లాడుతూ సిట్టు అన్నీ కూడా బయటకు తీసింది, ఇవాళ ఈడీ కూడా రంగంలోకి దిగిందండి. సో అందుకని ఇది చాలా సీరియస్ అఫెన్స్ అనేది అర్థమవుతుంది. అసలు జగన్మోహన్ రెడ్డి హయాంలో అసలు క్యాష్ అండ్ క్యారీ విధానం ఏమిటి, అసలు డిజిటల్ వాడకపోవటం ఏంటి, అసలు ఇది అంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా ఏది డీటెయిల్గా మాట్లాడ్డాయినా పై పైన మాట్లాడతాడు, ఏది అడిగినా కూడా చెప్పడు. రిషికొండ ఎందుకు తవ్వేశాడో చెప్పడు, అదేవిధంగా ఆదానికి 600 కోట్లకి ఎందుకు ఇచ్చేశాడో చెప్పడు. వివేకానంద రెడ్డి హత్య కేసులో అక్కడ అదంతా కూడా ఎలా జరిగింది, అసలు గుండెపోటని సాక్షి ఎందుకు రాసింది అన్నదానికి ఇంతవరకు నోరు విప్పలేదు. అదేవిధంగా లిక్కర్ స్కామ్కి సంబంధించి క్యాష్ విధానంలో తీసుకోవటం ఏంటి, ఇన్ని డన్నుల్లో డబ్బులు పెట్టారని తెలుస్తోంది, వీటి గురించి ఎందుకు మాట్లాడాలి, ఆ డబ్బంతా ఎక్కడ పెట్టాడో, ముందు అసలు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయండి అని ఇవాళ ఆవిడ ఓపెన్గా మాట్లాడుతున్నారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఉన్న ఆ జల ప్రాజెక్టులన్నీ కూడా నేను రాగానే పూర్తి చేస్తానన్నాడు, ఏమీ చేయలేదు. ఈయన 5 ఏళ్ళు కూడా బీజేపీ కొమ్ము కాశాడు, మోదీకి దత్తపుత్రుల్లా బతికాడు ఆయన. తర్వాత ఎప్పుడూ కూడా అసలు కాంగ్రెస్ విధానాలు, ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు మొదటి నుంచి కూడా బీజేపీకి వ్యతిరేకి, అయినా కూడా ఈయన బీజేపీతో దోస్తీగా ఉన్నాడు. తను అంటే ఇన్ని సంవత్సరాలు తను మోదీతో సఖ్యతగా ఉండి వీటన్నిటి నుంచి ఆయన పక్కకి మళ్ళాడు అని ఆవిడ చెప్తోంది. సో ఏది ఏమైనా ఇవాళ చాలా అంటే ఆవిడ అగ్రెసివ్గా మాట్లాడలేదు, చాలా కరెక్ట్గా మాట్లాడారు. ఇదొక అవినీతి కుంభకోణం, ఇది ఒక అఫెన్స్ కింద ఆవిడ చెప్పారు ఇవాళ.
తర్వాత అసలు ఈ డబ్బు అనేది అన్అకౌంటెడ్ మనీ కాబట్టి దీని గురించి వివరాలు మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జగన్మోహన్ రెడ్డి వాటి వివరాలు బయట పెట్టాలి. తర్వాత ఇంతమంది దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇవాళ అసలు ఎలా చేస్తారు, కల్తీ లిక్కర్ ఇవ్వడం ఏంటి, మంచి బ్రాండ్లంతా కూడా పక్కకు పెట్టేసి దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి వివరణ ఇవ్వాలి. అసలు వేరే రకంగా అంటే చీప్ లిక్కర్ తయారు చేసి ప్రజల ప్రాణాలు తీయడం ఏంటి? ఇవాళ చాలా ఓపెన్గా చాలా సరిగ్గా మాట్లాడారండి ఆవిడ, కరెక్ట్గా మాట్లాడారు ఆవిడ చెప్పాలంటే. సో మనం అందరూ అడుగుతున్నది అదే క్వశ్చన్. అసలు జగన్మోహన్ రెడ్డి చాలా అమాయకంగా కనిపిస్తూ దేని గురించి కూడా సమాధానం దాటవేస్తూ చెప్పాల్సినవి చెప్పకుండా లేని ఉన్నట్టుగా కల్పించి చెప్పడంలో సిద్ధహస్తుడు ఆయన. కాబట్టి ఇవాళ తన సొంత అన్నగారి గురించి అదే అభిప్రాయాన్ని షర్మిల గారు వ్యక్తపరచడం జరిగింది. తర్వాత ఇవాళ ఇంకో విషయం ఏంటంటే, ఇవాళ ఈడీ మొత్తం వేసిన అదేంటి ఛార్జ్ షీట్ కూడా కాపీ తీసుకోవడం జరిగింది. అంటే అన్ని రకాలుగా కూడా వాళ్ళు ముందుకెళ్తున్నారు. తర్వాత శ్రవణ్ని వాళ్ళ విచారణకు పిలిచారు. శ్రవణ్ అంటే మీకు తెలుసు, దుబాయ్లో ఉన్న శ్రవణ్. అతని 3 ఫ్లాట్స్లో ఒక ఫ్లాట్లో అతను నలుగురికా ముగ్గురికో ఎవరికో ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి వాళ్ళకి ఆశ్రయం ఇచ్చాట. మొత్తం 6గురికి ఆశ్రయం ఇచ్చాడు. థాయిలాండ్లో ముగ్గురు ఉన్నారు, వాళ్ళని కూడా పిలిపిస్తున్నారు సిట్ వాళ్ళు. వాళ్ళు శ్రవణ్ వచ్చి వివరణ ఇవ్వాలి. ఆ ముగ్గురు ఫ్రెండ్సా లేదు ఎవరి ఒత్తిడితో అన్నా వాళ్ళని పెట్టుకున్నాడా, ఆ తెలంగాణ లింక్స్ ఏంటి, లేదు ఇది విజయవాడ లింక్సా లేకపోతే జగన్మోహన్ రెడ్డి లింకా, ఇవన్నీ తేలాలండి. సో ఏదేమైనా ఇవాళ లిక్కర్ స్కామ్కి సంబంధించి షర్మిల గారు కూడా మాట్లాడటం జరిగింది. తన అన్నగారిని అరెస్ట్ చేయాలని ఆవిడ పట్టుబడుతున్నారు. మరోపక్క ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి అన్ని వివరాలు బయటకు వస్తున్నాయి. ఇవాళ 7 డెన్నుల వివరాలు మనకి బయటకు వచ్చాయి. మనకి ఆ 7 డెన్నుల్లో వాళ్ళు ఎంతెంత డబ్బు దాచారు, కట్టలు కట్టలు కనిపిస్తున్నాయి. అందులో ఒక వీడియోలో ఒక వ్యక్తి ఒక డెన్నులో నిల్చుని ఈ 5 కోట్లు అక్కడికి, ఈ 10 కోట్లు ఇక్కడికి అని చెప్పడం కూడా మనం చూసాము. ఏది ఏమైనా ఇవాళ లిక్కర్ స్కామ్ విషయంలో అసలు అంటే మొత్తం తెల్లబోతున్నారు ప్రపంచం అంతా. 100 కోట్లకే ఢిల్లీ కదిలిపోతే ఇప్పుడు అసలు ఇది ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో ఏమైపోతుంది? ఆ తర్వాత మీరు అసలు చూస్తే కనుకైతే ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఎక్కడెక్కడ పెట్టారు వీళ్ళు? Landmark apartments 312 flat number, Navodaya colony Guntur అండి. తర్వాత Shri Srinivasan apartment Film Nagar C3 flat number. తర్వాత నిర్మితి 302 ఫ్లాట్ నెంబర్ బంజారా హిల్స్. తర్వాత Uma Hill Christ apartment 402 Jubilee Hills అండి. తర్వాత పడాలాస్ హౌస్ నలందా నగర్ హైదర్గూడ. తర్వాత NCC urban 1 1603 flat number Narsingi. తర్వాత డోయనా ఏదో 602 స్క్వేర్ 103 601 నానక్రామ్ కూడా 2 ఫ్లాట్స్. అంటే మొత్తం 8.
ఇది కాకుండా దుబాయ్లో కూడా డన్నులు ఉన్నాయి. ఇది కాకుండా అమెరికాకు కూడా డబ్బు పంపించి హవాలా ద్వారా అది వైట్ చేసి ఆ వైట్ కూడా మీకు ఇక్కడికి వచ్చింది, ఎక్కడికి తాడేపల్లికి వచ్చింది. సో ఇన్ని రకాలుగా ఇది జరిగిందండి. సో ఈ లిక్కర్ స్కామ్లో ఇదంటే చిన్న విషయం కాదు. ఇంత కట్టలు కట్టలు అసలు అక్కడ ఆఫీసర్స్ కొంతమంది మా జీవితంలో ఇలాంటి డబ్బు చూడలేదని అంటున్నారు. ఫస్ట్ టైం ఇలా కళ్ళ ముందు కట్టలు చూడడం అని.
అసలు ఎలా అలా ఎలా జరిగింది మేడం? అసలు ఎలా చేశారు అసలు?
ఎలా చేశారంటే మొత్తం వ్యవస్థను వాళ్ళ చేతుల్లో పెట్టుకుని, అధికారులను వాళ్ళ చేతుల్లో పెట్టుకుని, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఈ ప్రతి డిపార్ట్మెంట్ అధికారులు అందరినీ మరి బెదిరించారా, లేదు వాళ్ళకి ఆశ చూపించారా, మళ్ళా మనమే వస్తామని 30 ఏళ్ళు చెప్పడంతో అందరూ నమ్మారా, లేదు జగన్మోహన్ రెడ్డి వేరే రకంగా ఫ్యామిలీ పరంగా కూడా బెదిరించాడా, మనకి ఇంకా తేలాలండి ఇవన్నీ. ఎందుకంటే ఇది మొత్తం వ్యవస్థ మొత్తం పాకిపోయింది. ఇది ఒక చోట రెండు చోట్ల కాదు, ఇలా పిల్లవేర్లు కూడా పాకిపోయాయి. ఒక పెద్ద వేర్లే కాదు, తల్లి వేరే కాదు, ఎన్ని పిల్లవేర్లో చూడండి మీరు. సో ఇన్ని రకాలుగా జరిగిన ఈ స్కామ్ అనేది ఇవాళ మరి కేంద్రం ఎందుకు ఇంకా దీని మీద స్పందించలేదు? ఇవాళ అమిత్ షా మాట్లాడాలి, మోదీ గారు మాట్లాడాలి. ఎందుకంటే మీరు కేజ్రీవాల్ విషయంలో మనం చూసాం, షర్మిల గారు అంటున్నారు అది కాదు అని ఆయన ప్రూవ్ చేసుకోవాలి.
మోడీ గారికి దత్తపుత్రుడు అని అంటుంది షర్మిల గారు. మరి ఎలా
ఎందుకంటే మాట్లాడాలి, ఈ అంశం చిన్నది కాదండి. ఈ విషయంలో వీళ్ళు వైసీపీ వాళ్ళు కేంద్రానికి కూడా చెప్దామని అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి వెళ్ళాలా, వేరే వాళ్ళు పంపించాలా అని ఆ విషయంలో కూడా వాళ్ళు మల్లగుల్లాలు పడుతున్నారు. వెళ్తే కనుకైతే వాళ్ళు అపాయింట్మెంట్ మాత్రం ఇవ్వకూడదు అమిత్ షా కానీ మోదీ కానీ. అప్పుడే వాళ్ళు ఈ స్కామ్ విషయంలో వాళ్ళు కరెక్ట్గా ఉన్నట్టు లెక్క మనకి. సో ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారండి. వాళ్ళు షర్మిల అయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయండి అని అడిగారు. ఆయన అరెస్ట్ ఎప్పుడు అని అడుగుతున్నారు. ప్రజలు కూడా అదే అడుగుతున్నారు. మన ఛానల్స్ చూస్తున్న వీక్షకులు కూడా అదే అడుగుతున్నారు. మీరు చెప్తున్నారు మేడం అవ్వట్లేదని. సో మనం కూడా ఎదురు చూస్తున్నామండి.
మేడం, ఈరోజు షర్మిల చేసిన వ్యాఖ్యలు మనం చూసాము. మరి జగన్మోహన్ రెడ్డి ఏం రిప్లై ఇస్తారంటే ఏం చెప్తారు?
చూద్దాం. ఇవాళ ఆయన యాక్చువల్గా ఇవాళ తాడేపల్లికి రావాలి. మంగళవారం అయితే వస్తాడు, గురువారం వెళ్తాడు. ఆయన రాలేదు. ఇప్పుడు అంత టైం లేదు ఆయనకి. ఆయన అక్కడ న్యాయ నిపుణులతో చర్చిస్తూ ఉన్నట్టున్నాడు. ఒకవేళ అరెస్ట్ అయితే ఎలాగా, ఇప్పుడు మిథున్ రెడ్డి నాన్న బయటికి తీసుకురావడానికి ఉందా? ఎందుకంటే మిథున్ రెడ్డితోటే మొత్తం అంతా ఉంది కదంతా. ఇప్పుడు ఇన్ అండ్ అవుట్ తెలిసినది అతనికి, ఫైనల్ లబ్ధిదారుడికి పంపించింది అతనే. అతని కనుసన్నల్లోనే ప్రతి పైసా కూడా పంపిణీ చేయబడింది. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డికి చెల్లికి ఆన్సర్ ఇచ్చేంత తీరిక లేదండి. ఆయన రాలేదు ఇవాళ, యలహంకలోనే ఉన్నారు. యలహంకలో ఆయన ఏ వంకలు వెతుక్కుంటున్నారో మనకు తెలియదు.
మరి షర్మిల అన్నట్టు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నిజాలు ఒప్పుకుంటాడా? నిజాలు చెప్తాడా? ఈ డబ్బంతా ఎటెళ్ళింది కట్టలు కట్టలు అనేది మాట్లాడుతుంది షర్మిల గారు. మరి జగన్మోహన్ రెడ్డి దానికి స్పందించి మాట్లాడతాడా? నిజాలు చెప్తాడంటే ఏం చెప్తారు?
ఎవడికి తెలుసు ఆయన చెప్తాడో లేదో. వాళ్ళు నిజాలు ముందు పెట్టి అడిగితే ఆయన మాట్లాడతాడా? మాట్లాడు. అసలు లిక్కర్ స్కామే జరగలేదంటాడు ఆయన. కాబట్టి మనం కూడా ఎదురు చూస్తున్నాం ఆయన ఏం మాట్లాడతాడు, వీళ్ళు ఏం అడుగుతారు, అల్టిమేట్గా ఏమవుతుంది అని.
Thank you madam.
Thank you.